హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జనవరి నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం. గురువారం మీద మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు కొత్తవైనా ఏసీవైనా కానీ యాభై ఆరు వేల ఎనిమిది వందల బస్తాలు వచ్చాయండి. యాభై ఆరు వేల ఎనిమిది వందల బస్తాల్లో నలభై వేలు వరకు కొత్తవే వచ్చాయని చెప్తున్నారు చాలామందిని. ఏసీ కాయలు మిగతా పదహారు వేలు పదిహేడు వేలు వచ్చాయని కూడా అంటున్నారు చాలామంది. అయితే మన మార్కెట్ యార్డ్లో నేను ఏదైనా ఎవరినైనా అడిగే చెప్తాను, అడగకుండా నా సొంతంగా ఎంత పడింది ఎట్లా పడింది అని నేను చెప్పను. కొట్టికాడికి వెళ్ళి వాళ్ళని అడుగుతా, ఆ ఎట్లా పడింది, ఏ క్వాలిటీ క్వాలిటీ ఎలా జరిగిందని చెప్పి వాళ్ళని అడిగి వివరం చెప్తా మీకు. అంతేగాని నాకు నేను సొంతంగా ప్రయోగించి అంచనాని చెప్పను ఏవి కూడాను. వాళ్ళని అడుగుతా ఏ రేటు ఎట్లా వేసారని. అలాగే ప్రతి ఒక్క క్వాలిటీ వివరంగా చెప్తా, ఏ క్వాలిటీ ఎట్లా పడింది ఏందనేది. అయితే ఈరోజు మార్కెట్ యార్డ్కి ఏసీ కాయలు కూడా దాదాపుగా డెబ్బై ఎనభై వేలు శాంపిల్స్ పెట్టున్నారు. స్టాకులు కూడా దాదాపుగా అరవై డెబ్బై వేలు స్టాకులు ఉన్నాయి. నిన్న కూడా బాగా సేల్స్ అయింది, డెబ్బై వేలు పైనే సేల్స్ జరిగింది బాగానే. ఎక్కువగా ఈరోజు మార్కెట్ యార్డ్లో బెస్ట్లు డీలక్స్లు అయితే ఉన్న రేట్లోనే బాగా కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు మాత్రం వాళ్ళు నచ్చిన రేటు కొంటున్నారు. ఎందుకంటే అవి మాకు ఆర్డర్ లేదయ్యా, ఈ రేట్ అయితే మాకు పోతాయి, లేదంటే పోదాం అన్నట్టుగా. అంతే, వాళ్ళు ఏం చేస్తారు, పైన ఎక్స్పోర్ట్ వాళ్ళకి సమాధానం చెప్పుకోవాలి కదా. అందుకని అయితే లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్, వెనకో మాట ముందో మాట ఉండదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, పేస్ట్ పేస్ట్ లేకపోతే లేదు. అంతేగాని వాడి దగ్గర వీడి దగ్గర అబద్ధాలు ఆడే పని కూడా ఎవరి దగ్గర ఏమీ లేదనమాట. ఓకే, రైతులు అనేవారు బాగుపడాలి, తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి ఎట్లా జరుగుతుంది ఏందనేది మన టాపిక్. నెక్స్ట్ అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో తేజాలు అయితే టాప్ రేటుకి వచ్చేసరికి అయితే యాభై యాభై ఐదు రూపాయలు కూడా అంటున్నారు. అరవై దాకా కూడా జరుగుతున్నాయి, కానీ నేనైతే చూడలేదండి చెప్తున్నారు అదే విషయం. అయితే కొన్ని కొన్ని రకాలు అయితే బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని రకాలు బాగా ఉంది. ఎల్లో మిర్చి చూసా, ఇవాళ వీడియో తీశాను, నూట ఎనభై ఐదు నూట ఎనభై రూపాయల దాకా వేశారు ఏసీ రకాలు. అయితే కర్నూలు ఈ రోజు మార్కెట్ యార్డ్లో ఎక్కువగా నూట ముప్పై ముప్పై జరుగుతుందండి. నలభై రూపాయలు కూడా అంటున్నారు, వింటున్నాం, చూడలేదు. నలభై రూపాయలు జరగవచ్చు, ఎందుకంటే డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ నలభై వేస్తారు, లేదంటే ముప్పై ముప్పై ఐదు ఎక్కువ, నూట ముప్పై ముప్పై ఐదు ఎక్కువగా పదివేలు నుంచి మార్కెట్ జరుగుతుందండి. మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ చెప్పుకుంటా పోతుంటే నెమ్ములు ఉంటే మాత్రం పదివేలు లోపు వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే మాత్రం పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. వాటిలో ఏసీ వాటిలో సూపీరియర్ డీలక్స్ ఉంటే పదమూడు దాకా మార్కెట్ జరుగుతుంది, అది కూడా పదమూడు వేస్తారు, ఇవైతే పద్నాలుగు దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో. కొత్తవి అయితే ఎక్కువగా డైలక్స్ డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు నుంచి పదమూడు పదమూడు ఐదు ఇట్లా వేస్తున్నారు. బాగానే ఉంది వాటికి అయితే డిమాండ్, ఎందుకంటే అవి అవి కూడా డీడీ లాగా కానొస్తున్నాయి కదా, అవి కొద్దిగా కొంటున్నారు చురుగ్గా. అవి కూడా నెమ్ములు ఉంటే పదివేలు లోపు వేస్తున్నారండి. ఏసీ రకాలు అయితే పెద్దగా మార్కెట్లో అవి కనబడట్లేవు, ఎక్కడో చోట ఉంటున్నాయి. ఉన్నా కానీ పదివేలు నుంచి పదకొండు వేలు, ఇంకా బాగుంటే పన్నెండు వేలు దాకా మార్కెట్ వేస్తున్నారు. జరిగేవి చెప్పాలా, జరగనివి పెట్టను చెప్పకూడదు. నేనైతే జర పెడితేనే చూస్తేనే చెప్తున్నాను అనమాట. ఇది ఏమనుకోవద్దులే, ఎవరిని తప్పు కానట్లయితే చెప్తున్నాను నేను అనేది. అయితే టూ సెవెన్ త్రీ కుబేరా ఈ రకాలు మాత్రం ఏసీ రకాలు ఎక్కడా కనబడట్లే, ఎక్కడో ఒక చోట పెడుతున్నారు మీడియాలు అట్లాంటివి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు లోపు పడుతున్నారండి. క్వాలిటీలు అయితే లేవు వాటిల్లో. క్వాలిటీ ఉంటే పదకొండు పన్నెండు దాకా మార్కెట్ జరిగింది. కొత్త వస్తున్నాయి అక్కడక్కడ, నెమ్ములు వస్తున్నాయి, అవి తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడుగుతున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే పదివేలు పదకొండు పదకొండున్నర దాకా చూసాను. డీలక్స్ క్వాలిటీ అయితే చూడలేదు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్ కొత్తవి తొమ్మిది వేలు నుంచి జరుగుతుందండి మార్కెట్. డ్రై క్వాలిటీ ఉంటే మీడియాలైనా మీడియం తొమ్మిది వేలు నుంచి పది పదకొండు పన్నెండు పదమూడు మీడియాలు మీడియం బెస్ట్లు పది తొమ్మిది వేలు నుంచి పదమూడు వేలు దాకా జరుగుతుందండి. బెస్ట్లు ఉంటే పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు ఉంటే పదహారు కదా. డీలక్స్ రకాలు అయితే చూడలేదు అంటున్నాడు వేరే ఆయన, పదహారు వేలు వేసారు అన్నారు, విన్నాను అంతే, చూడలేదండి. చూస్తే వీడియో తీసి పెట్టేవాడిని. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు వచ్చేసరికి అయితే బాగా స్లోగా ఉంది. వాటికైతే ఏసీ రకాల డీలక్స్ క్వాలిటీలు అయితే లేవు, మీడియాలు మీడియం బెస్ట్లు కనబడుతున్నాయి ఎక్కువగా. అవి కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు మార్కెట్ జరుగుతుందండి. పదమూడు పద్నాలుగు వేలు అయితే మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే కనబడలా, చూడలేదు మార్కెట్ యార్డ్లో. నెంబర్ ఫైవ్ కొత్త చూసాను, నూట ఇరవై ఐదు వేసారు పన్నెండు వేల ఐదు వందలు. ఇంకో దగ్గర విన్నాను పద్నాలుగు వేలు వేసారని చెప్పారు. డీలక్స్ రకాలు వచ్చాయంటే ఎక్కువగా ఏసీ రకాలు కొత్త రకాలు మంచి క్వాలిటీలు వస్తే ఏసీ రకాలకి డిమాండ్ తగ్గిద్ది, అది కూడా తెలుసుకోండి. అయితే నెక్స్ట్ అలాగే చాలామంది సెలవులు అడిగారు కదా, సెలవులు ఎప్పుడంటే ఈ నెల మధ్యలో చెప్తాను ఏమనుకోవద్దు, మరి ఫస్ట్ చెప్పాలి మర్చిపోయాను. ఈ నెల ఇవాళ ఇవాళ రేపు మార్కెట్ జరిగిద్దండి. శని ఆదివారం సెలవు ఎటు కూడా జనవరి పదమూడు పద్నాలుగు పదిహేను సోమవారం మంగళవారం బుధవారం మూడు రోజులు సెలవుగా ప్రకటించారు మార్కెట్ యార్డ్కి, చెప్తారు కాసేపట్లో. మళ్ళీ గురువారం శుక్రవారం యార్డ్ ఉండద్ది. ఓకే, నెక్స్ట్ అలాగే అయితే మన మార్కెట్ యార్డ్లో నెంబర్ ఫైవ్ ఏసీ రకాలు అయితే ఎక్కువగా ఎనిమిది తొమ్మిది వేలు నుంచి కూడా వేస్తున్నారు. మీడియాలు పదివేలు దాకా, మీడియం బెస్ట్లు పదకొండు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే పన్నెండు పదమూడు దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు అయితే కనబడలా ఏసీ అయితే. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో ఈ డబల్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి డ్రై క్వాలిటీ కొత్తవి అయితే పదివేలు నుంచి పదకొండు పదకొండు ఐదు వేస్తున్నారండి. నెమ్ములు ఉంటే పదివేలు లోపే జరుగుతుంది. వాటిలో ఏసీ రకాలు ఉంటే అవి కూడా పదివేలు నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు ఉంటే సూపీరియర్ డీలక్స్ ఉంటే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే three double five three one single బ్యాడ్గా వచ్చేసరికి ఫుల్ డ్రై క్వాలిటీ డీలక్స్ అయితే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు లేదు పన్నెండు వేలు వేస్తున్నారు ఎక్కువగా. నూట ఇరవై ఇరవై రూపాయలు పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు డ్రై క్వాలిటీ. వాటిలో నెమ్ములు అవి కూడా అసలు అడగట్లా, ఒకవేళ అడిగిన ఎనిమిది తొమ్మిది వేలు అడుగుతున్నారు. నెక్స్ట్ అలాగే వాటిల్లో కొత్త రకాలు ఏసీ ఉంటే మాత్రం ఏసీ అయితే మాత్రం అంతగా డిమాండ్ లేదు. మీడియాలు అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అడుగుతున్నారండి. మీడియం బెస్ట్లు అయితే పదివేలు, బెస్ట్లు అయితే పదకొండు, డీలక్స్ ఉంటే పన్నెండు ఇట్లా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఆరు మూడు రకాలు అయితే ఏసీ రకాలు తొంభై వంద నూట ఐదు, ఎక్కడో ఒక చోట బాగుంటే నూట పది వరకు చూస్తున్నానండి ఏసీ రకాలు. కొత్తవి అయితే మాత్రం వంద నూట ఐదు నూట పది నూట పదిహేను దాకా జరుగుతుంది డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం. వాటిలో నెమ్ములు వస్తే ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా అడుగుతున్నారండి క్వాలిటీ రకాన్ని బట్టి అయితే మాత్రం. ఫుల్ డీలక్స్ రకాలు బాగా సూపీరియర్ డీలక్స్ అండి, ఫుల్ నెమ్ములు అండి. ఎనిమిది వేలు ఎనభై ఐదు తొంభై రూపాయలు వేస్తున్నారు. ఏం చేస్తాం, అదే డ్రై క్వాలిటీ అయితే నూట ఇరవై దాకా మార్కెట్ జరిగిద్ది అనమాట. అది తెలుసుకోండి, ఆరబెట్టి తెచ్చుకోండి ఏ క్వాలిటీ అయినా కానీ. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ రకాలు వచ్చేసరికి ఏసీ రకాలు అయితే నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా చూసాను. నలభై యాభై రూపాయల రకాలు అయితే చూడలేదు, జరుగుతున్నాయి నలభై నలభై ఐదు యాభై జరుగుతున్నాయండి. కొత్త రకాలు అయితే విన్నాను చూడలేదు, నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయల దాకా జరుగుతున్నాయండి కొత్తవి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సార్కు సార్కి అయితే ఎక్కువగా తొమ్మిది వేలు నుంచి పదివేలు పదకొండు పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే కొత్త రకాలు అయితే మాత్రం. ఏసీ రకాలు డీలక్స్ రకాలు అయితే నేను చూడలా, వింటున్నాను పదమూడు దాకా జరుగుతుంది అంటున్నారు. ఏసీ రకాలు అయితే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు ఐదు నుంచి పదమూడు దాకా బెస్ట్ రకాలు వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే కనబడలా మార్కెట్ యార్డ్లు, ఒకవేళ ఉన్నాయి అడగట్ల పెద్దగా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి సంగం మిర్చి అయితే మాత్రం అండి ఏసీ రకాలే వస్తున్నాయి, కొత్త కనబడలేదండి. ఏసీ రకాలు వచ్చేసరికి వంద నుంచి నూట పది నూట ఇరవై దాకా మార్కెట్ జరుగుతుందండి. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే మాత్రం. ఇంకా అట్లా తెలపలు ఉంటే తొమ్మిది వేలు పదివేలు లోపే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సపోర్ట్ అండ్ టమాటా మిర్చికి డిమాండ్ అయితే లేదు లావు కాయకి మాత్రం. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో బుల్లెట్ బుల్లెట్ రకాలు కొత్త పడుతున్నారు చాలామంది, మార్కెట్లో కనబడలేదన్న ఏసీ రకాలే వస్తున్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి కొత్తవి చేశారు, వంద రూపాయలు నూట ఐదు రూపాయలు చేసి మార్కెట్ జరుగుతుంది. నూట ఐదు బంగారం అదేనేంది తెలపలోని అక్కడక్కడ మచ్చలోనే కొన్ని తొడిమి ఇరిగిపోయినాయి. తొడి మెరగకూడదు, కాయ ఇరగకూడదు, నలగకూడదు. కాయ బాగుంటే ఎంత మీకు ఎంత క్వాలిటీ ఉన్న కాయ ఇరిగిపోతున్నా తొడుము లేకపోయినా తక్కువ కొడతారు. అది తొడుము బాగుండి కాయ నలకన్నా కాయ నిగనిగలాడితే ఎంత రేటుకైనా పోద్ది అండి, రూపాయి పెచ్చికే పోయిద్ది మీరు అనుకున్న దాని మీద. కాకపోతే కాయ బాగుండాలి. ఈరోజు కొత్త చూసాను పదివేల ఐదు వందలు వేసారండి. వీడియో కూడా తీసి అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా డ్రై క్వాలిటీ నెమ్ములు ఉంటే పదివేలు లోపు వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్లు ఉంటే పదమూడు వేలు దాకా మార్కెట్ జరుగుతుంది ఇవాళ మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి చూసాను, నూట ఎనభై నుంచి ఎనభై ఐదు తొంభై మంచి క్వాలిటీలు ఉంటే మాత్రం జరుగుతున్నాయి. ఏసీ రకాలు కొత్తవి అయితే కనబడలేదు మార్కెట్ యార్డ్లో. ఎల్లో రకాలు వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తానండి. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఎక్కువగా టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి నాలుగైదు వేలు తాళ్ళలాగా ఉన్నాయి. మంచి కాయలు అయితే తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారండి. డీలక్స్ రకాలు ఉంటే పదకొండు పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ రకాలు అయితే మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లో పదివేలు పదివేలు ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదకొండు పదకొండు ఐదు పన్నెండు కూడా వేస్తున్నారు. కొన్ని కొన్ని క్వాలిటీలు సుపీరియర్ బెస్ట్ ప్లస్ అయితే డీలక్స్ రకాలు అయితే కనబడలేదు మార్కెట్ యార్డ్లో. డీలక్స్ ఉంటే పన్నెండు ఐదు పదమూడు జరగవచ్చేమో కానీ అంటున్నాను. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే సూపర్ టెన్ వచ్చేసరికి ఎక్కువగా మార్కెట్ యార్డ్లో ఈ కొత్తవి ఏడు ఎనిమిది వేలు నుంచి కూడా ఎనిమిది తొమ్మిది వేలు నుంచి వేస్తున్నారు. నెమ్ములు అయితే మాత్రం డ్రై క్వాలిటీ అయితే పదివేలు పదివేలు ఐదు వందలు, బెస్ట్లో అయితే పదకొండు వేలు వేస్తున్నారు. బెస్ట్ బెస్ట్ ప్లస్ అయితే పదకొండు ఐదు పన్నెండు దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు కనబడలేదు మార్కెట్ యార్డ్లో నెమ్ములు డ్రై క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పద బెస్ట్లు పదమూడు వేలు వేస్తున్నారు. అవి కూడా డీలక్స్ రకాలు ఎక్కడ పెట్టలేదు, అంతగా లేవు, అవి తగ్గిపోయినాయి సరుకు అయ్యే తగ్గిపోయినాయి. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ వచ్చేసరికి మీడియాలు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పది పదకొండు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు. డీలక్స్ రకాలు అవి కూడా మార్కెట్లో చూడలేదు, ఉంటే పదమూడు పద్నాలుగు దొరుకుతుంది. నెక్స్ట్ అలాగే తేజ తాలు అయితే ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల దాకా మార్కెట్ వేస్తున్నారు. కలర్ని బట్టి కొద్దిగా మిక్సింగ్ అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు వేస్తున్నారు. కొత్తవి అయితే కొత్తవి అయితే మాత్రం నెమ్ములు ఉంటే అవి కూడా ఆరు వేలు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే ఏడు వేలు డెబ్బై ఐదు.
వాటిలో మిక్సింగ్ ఉంటే ఎనభై, ఎనభై ఐదు, తొంభై రూపాయలు కూడా జరుగుతుంది మార్కెట్లో. ఎర్రగాయలు ఎక్కువ ఉంటే తొంభై వేస్తున్నారు. ఆరు మూడు తాలు నలభై, నలభై ఐదు, యాభై వేస్తున్నారండి. సీడ్ రకాల తాలు ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు కాక మార్కెట్ జరుగుతుంది. కలర్ ఉంటే నలభై ఐదు వేస్తున్నారు అండి. సీడ్ రకాల తాలు ఏసీవి అయినా కానీ కొత్తవి అయితే మాత్రం నెమ్ములు ఉంటే ముప్పై రూపాయల నుంచి జరుగుతుంది మార్కెట్. నెమ్ములు అయితే మాత్రం డ్రై క్వాలిటీ అయితే నలభై నుంచి జరుగుతుంది మార్కెట్. సీడ్ రకాల తాలు అయితే ఇలా చెప్పుకుంటూ పోతే మీడియా సాగిపోతూ ఉంటుంది. తేజాలు కొత్తవి మిక్సింగ్ తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదకొండు వేలు వేస్తున్నారండి. మీడియాలు అయితే పదకొండు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పన్నెండు నుంచి పదమూడు, పదమూడు ఐదు, పద్నాలుగు దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు ఐదు, డీలక్స్ ఉంటే పదిహేను, పదిహేను ఐదు వరకు మార్కెట్ జరుగుతుంది. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ చేసి రకాలు కూడా ఒక ఐదు రూపాయలు తేడాలు అటు ఇటుగా జరుగుతున్నాయి. పదహారు వేలు పైన అయితే జరగలేదు, పదహారు వేలు లోపు వేస్తున్నారు. ఈ విధంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you.